బెల్లపు తానికలు చేసేద్దామా? 2 కప్పుల వరిపిండి, మిక్సీలో వేసిన కొబ్బరి కలపాలి. బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మరిగించిన నీళ్లు పిండిలో వేసి కలిపి ముద్దగా చేయాలి. ఈ విధంగా కలపాలి. కలిపి బాగా ముద్ద అయ్యే వరకు కలపాలి. ఈ విధంగా ముద్దగా చేయాలి. ఇప్పుడు ఈ ముద్దలోంచి కొంచెం పిండి తీసుకొని ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా అరచేతికి పొడిపిండి రాసుకొని ఈ విధంగా చేయాలి. చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి అంతా కూడా ఈ విధంగా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నీళ్లు పెట్టి అందులో బెల్లం వేయాలి. బెల్లం వేసి బాగా మరగబెట్టాలి. బాగా మరిగిన తర్వాత బెల్లం కరిగి మరుగుతుండగా చేసి పెట్టుకున్న తానికలు అందులో వేయాలి. కొబ్బరి ముక్కలు కొన్ని, ఏలకలు 2 మిక్సీలో పొడి చేసి ఆ పొడిని వేసి 2 స్పూన్ల పొడిపిండిని కూడా అందులో వేయాలి. ఈ విధంగా స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడకపెట్టి ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం చిక్కబడిన తర్వాత దించేసుకోవాలి. దీన్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందన్నమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. Thank you.